మహాభారతంలోని ప్రధాన పాత్రల్లో కర్ణుడు కూడా ఒకడు. కర్ణుడంటే మనకు గుర్తుకు వచ్చేది దానవీర శూరకర్ణ అని. కర్ణుడి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎన్ని కష్టాలనైనా బాధలనైనా సంతోషంగానే స్వీకరించాడు. తన జీవితాంతం కర్మనే నమ్మాడు. క్షత్రియుడైనప్పటికీ సూతపుత్రునిగా పెరిగి ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. కర్ణుడు లక్షణమే దానం చేయడం. కర్ణుడు కుంతీదేవికి వివాహం ముందు సూర్యభగవానుడి ద్వారా జన్మించిన కుమారుడు. కానీ సూతుల ఇంట పెరిగాడు. పాండవులు కాకుండా కర్ణుడికి ఇంకా సోదరులు ఉన్నారు. వారు ఎవరో, వారి పేరేమిటి? కర్ణుడి సోదరులలో ఒకరు పాండవులపై పగ తీర్చుకోవాలనుకున్నాడు. ఆ సోదరుడు ఎవడు? ఆ పగ వెనుక కారణాలేమిటి? కర్ణునికి అతని సోదరుల మధ్య అనుబంధం ఎలా ఉండేది? కర్ణుడి సోదరులు కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఏమయ్యారు? ఇలాంటి సందేహాలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. తద్వారా మా వీడియోస్ ముందుగా మీ ఫోన్లోకి నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే మీ యొక్క లైక్ మాకెంతో స్ఫూర్తినిస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కర్ణుడు గొప్ప దానగుణం, వీరగుణం కలవాడు. అందుకే దానవీర శూరకర్ణగా పిలువబడ్డాడు. కుంతీభోజుని కుమార్తె కుంతీదేవి. దుర్వాస మహర్షికి ఒక సంవత్సరం కాలం పాటు సేవలు అందిస్తుంది కుంతీదేవి. అందుకు సంతోషించిన దుర్వాస మహర్షి ఆమెకి ఒక వరం ప్రసాదిస్తాడు. కుంతీదేవికి ఒక మంత్రం చెప్పి ఆమెకు ఇష్టమైన దైవాన్ని తలుచుకుని ఆ మంత్రాన్ని జపిస్తే ఆ దైవానుగ్రహంతో బిడ్డ జన్మిస్తాడని దుర్వాస మహర్షి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. కుంతీదేవి దుర్వాస మహర్షి చెప్పిన మంత్రాన్ని పరీక్షించాలనుకుంటుంది. ఒకరోజు ఉదయాన్నే అప్పుడే ఉదయిస్తున్న సూర్యభగవాన్ని తలుచుకుని దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని జపిస్తుంది. వెంటనే సూర్యభగవానుడు అనుగ్రహంతో బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డ జన్మించడమే కవచకుండలాలతో జన్మిస్తాడు. ఆ బిడ్డను చూసిన కుంతీదేవి ఎంతో కంగారు పడిపోతుంది. వివాహం జరగకముందే బిడ్డ జన్మించాడని తెలిస్తే తన తండ్రికి గౌరవ మర్యాదలకు అలాగే సమాజంలో వారికి చెడ్డ పేరు వస్తుందని భావిస్తుంది. అలా ఆలోచించి ఆ బిడ్డను పెట్టెలో పెట్టి ఆమె వద్ద ఉన్న బంగారు నగలను ఆ పెట్టెలో పెట్టి నీటిలో వదిలేస్తుంది. నీటిలో కొట్టుకుపోతున్న ఆ బిడ్డ ఒక రథసారథికి కనిపిస్తుంది. వెంటనే ఆ రథసారథి ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఒక బిడ్డ, అలాగే ఆ బిడ్డతో పాటు బంగారు నగలు కనబడతాయి. ఎవరో గొప్పింటి బిడ్డ అని గ్రహిస్తాడు. ఆ బిడ్డను తీసుకెళ్లి తన భార్య రాధ చేతిలో పెడతాడు. అప్పటి నుండి ఆ బిడ్డను వారిద్దరూ ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేశారు. కన్నబిడ్డ కంటే ఎంతో ప్రేమ చూపేవారు. ఆ బిడ్డ ఎవరో కాదు, కర్ణుడు. అలా కర్ణుడు కుంతికి జన్మించినప్పటికీ రాధ అలాగే రథసారథుడు దంపతుల వద్ద పెరిగాడు. క్షత్రియ వంశంలో పుట్టి క్షత్రియుడు అయినప్పటికీ కర్ణుడు శూద్రుల ఇంట పెరిగి సూతపుత్రుడిగా పెరిగాడు. కర్ణుడికి విలు విద్యలపై మక్కువతో ద్రోణాచార్యుడు విద్య నేర్పడానికి తిరస్కరించిన పరశురాముని వద్ద చేరి గొప్ప విల్లుగాడయ్యాడు. కర్ణుడిని పెంచిన రాధ రథసారథులకు ఏడు మంది కుమారులు ఉన్నారు. వారే వృకరథ, శత్రుంజయ, సంగ్రామజిత్, శోణ, విపద, కృతసేన. ఒకరి పేరు పెద్ద ప్రస్తావన లేదు, కానీ అతను చేసిన యుద్ధం గురించి మహాభారతంలో వివరించబడింది. కానీ రాధా దంపతులు మాత్రం వీరందరికంటే కర్ణుడినే ఎక్కువ ప్రేమగా పెంచారు. అందుకే కర్ణుడికి రాధేయ అనే పేరు కూడా వచ్చింది. కర్ణుడు తన జీవితం అంతా కర్మనే నమ్మాడు. ఎన్ని సమస్యలు, ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు ఎదురైనా అన్నింటినీ సంతోషంగా స్వీకరించాడు. కర్ణుడు ఒక బ్రాహ్మణుడు అనే అబద్ధం చెప్పి పరశురాముని వద్ద విద్యను నేర్చుకుంటాడు. నిజం తెలిసిన పరశురాముడు కోపంతో నువ్వు నేర్చిన విద్య నీకు కష్టకాలంలో గుర్తురాదు అంటూ శపిస్తాడు. అలాగే కర్ణుడు ఒకసారి పసిపాప కోసం నేలపై పడిన నెయ్యిని చేత్తో పిండి తీశాడు. చేత్తో పిండి తీయడం వలన భూదేవి శాపానికి కర్ణుడు గురవుతాడు. కర్ణుడు సోదరులకు కూడా విలువిద్య శిక్షణ ఇప్పించాడు. పాండవులు అజ్ఞాతవాస కాలంలో విరాట రాజ్యంలో చేరుతారు. అజ్ఞాతవాస చివరిలో గోవులను అపహరించిన కౌరవుల కారణంగా కౌరవ సైన్యంకు విరాట సైన్యంకు మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో అర్జునుడు కౌరవుల సైన్యంపై యుద్ధానికి దిగుతాడు. కానీ అర్జునుని అస్త్రాల దాటికి కర్ణుడు సోదరుడు నిలవలేక ప్రాణాలు వదిలాడు. ఆ తర్వాత మిగిలిన వారందరూ కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. కర్ణుడు కుమారులతో యుద్ధం చేస్తున్న భీముడిపై యుద్ధానికి దిగుతాడు. కర్ణుడి సోదరుడైన వృకరథుడు అనేక బాణాలతో భీముణ్ణి గాయపరుస్తాడు వృకరథుడు. కానీ భీముడు మహాబలవంతుడు. వెంటనే భీముడు ద్వంద్వ యుద్ధం చేసి కర్ణుడు సోదరుడైన వృకరథుడిని చంపి విసిరివేస్తాడు. అదే కురుక్షేత్ర యుద్ధంలో పేరు స్పష్టత లేని కర్ణుడి సోదరుడు అభిమన్యుడి చేతిలో మరణించాడు. శత్రుంజయ, విపద, కృతసేనును అనే ముగ్గురు సోదరులు ఒకేసారి అర్జునుడి చేతిలో మరణించబడ్డారు. ఇక కర్ణుడు ఏడుగురు సోదరులో మిగిలిన వారు ఒక శోలుడు మాత్రమే. తన సోదరులందరినీ పోగొట్టుకున్న శోలుడు ఎంతగానో దుఃఖించాడు. ఎలాగైనా పాండవులపై పగ తీర్చుకోవాలనుకున్నాడు శోలుడు. తన సోదరుడైన కర్ణుణ్ణి ఎన్నోసార్లు అవమానించాలన్న కోపం ఒకవైపు, అలాగే సొంత అన్నలను చంపారన్న కోపం ఇంకోవైపు పాండవులపై అత్యంత ద్వేషాన్ని పెంచుకున్నాడు శోలుడు. శోలుడు అత్యంత శక్తివంతుడు, మహాపరాక్రమవంతుడు. కానీ కురుక్షేత్ర యుద్ధంలో పాండవులపై పగ తీర్చుకోవాలనుకున్న శోలుడు అర్జునుని చేతిలో మరణించాడు.
కర్ణుడి సోదరులందరూ పాండవుల చేత వధించబడ్డారు. చివరకు కర్ణుడు కూడా తనకున్న శాపాలు కారణంగా కురుక్షేత్ర యుద్ధం పదిహేడవ రోజున అర్జునుని చేతిలో మరణించాడు. కర్ణుడి మరణం ఎంతో మంది మనసును తునిసివేసింది. అదేవిధంగా కర్ణుడు మరణవార్త విన్న కుంతీదేవి ఎంతగానో విలపించింది. పాండవులకు కర్ణుడు తన సోదరుడని తెలిసి ఆశ్చర్యపోతారు. కానీ శ్రీకృష్ణుడు పాండవులకు కర్ణుడు గొప్పతనం గురించి వివరిస్తాడు. కురుక్షేత్ర యుద్ధం ముందు మీ తల్లి అయిన కుంతీదేవి కర్ణుడిని కలిసి మీ పక్షానికి రమ్మని కోరింది. అందుకు నిరాకరించాడు కర్ణుడు. అలాగే నేను కూడా అంతకంటే ముందు కర్ణుడిని కలిసి తన జన్మ రహస్యం చెప్పి మీ వైపు పోరాడమని చెప్పాను. అందుకు కూడా నిరాకరించాడు కర్ణుడు. దుర్యోధనుడి వల్ల వచ్చిన గౌరవ మర్యాదలు కారణంగా జీవించి ఉన్నంతకాలం దుర్యోధనుడికి విధేయుడుగానే ఉంటాను అని కర్ణుడు చెప్పాడు. కర్ణుడికి మీరు తన సోదరులని కురుక్షేత్ర యుద్ధంకి ముందే తెలుసు. కుంతీదేవికి మాటిచ్చాడు కర్ణుడు, అర్జునుడిని మినహా మిగిలిన వారెవ్వరిని వధించనని. అందుకే కర్ణుడు యుధిష్ఠిరుడితో యుద్ధం చేసినప్పుడు నిరాయుధుడైన వెంటనే కర్ణుడు తన బాణాలను సంధించడం ఆపేశాడు. అలాగే భీమునితో యుద్ధం చేసి కూడా భీముణ్ణి ఓడించి ప్రాణాలతో వదిలేశాడు. నకుల సహదేవులపై కర్ణుడు ఎప్పుడూ తన కోపాన్ని, ద్వేషాన్ని చూపలేదు. అలాగే కురుక్షేత్ర యుద్ధంలో కూడా వారిని ఓడించి ప్రాణాలతో వదిలేశాడు. ఇక అర్జునుడి విషయానికి వస్తే కర్ణుడు తన శాపాల కారణంగా తను నేర్చిన విద్యలు గుర్తుకు రాలేదు. ఎంతో శక్తివంతమైన కర్ణుడు నిరాయుధుడై వధించబడ్డాడు. కర్ణుడిని తన సోదరుడిగా అంగీకరించిన పాండవులు కర్ణునికి అంతిమ సంస్కారాలు జరిపించారు.
ఈ విధంగా కర్ణుడు జీవితాంతం ఎన్నో అవమానాలను, శాపాలను అనుభవిస్తూ మరణించాడు. ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. Thank you, thanks for watching.